ఓం శ్రీ సాయిరామ్. అందరికీ నమస్కారం. అందరికీ ఆహ్వానం అండి. అఖిల భారత శ్రీ షిరిడి సాయిబాబా భక్త సమ్మేళనం తూర్పుగోదావరి జిల్లా తాళ్లపూడిలో రైస్ మిల్లర్ అసోసియేషన్ వాళ్ళ సౌజన్యంతో జరగబోతుందండి. తాళ్లపూడి గ్రామంలోనే జరగబోతుంది. తూర్పుగోదావరి జిల్లా తాళ్లపూడి మండలం తాళ్లపూడిలోనే జరగబోతుంది. ఎప్పుడయ్యా అంటే 2 రోజుల్లోనే, డిసెంబర్ 26, 27 తారీఖుల్లో ఉదయం 7 గంటల నుంచి సాయంత్రం 5 గంటల వరకు 2 రోజులు అత్యద్భుతంగా జరగబోతుంది. వీలైనంత వరకు తప్పకుండా రావటానికి ప్రయత్నం చెయ్యండి. చాలా చక్కగా జరిగే కార్యక్రమం. ఈ కార్యక్రమంలో అనేక మంది సాయిబాబా భక్తులు, ప్రముఖులు వాళ్ళ యొక్క ప్రసంగాలు, బాబా భజనలు, కీర్తనలు, అనేక కార్యక్రమాలు రూపొందించారు. అంతేకాకుండా 27వ తారీఖు సాయంత్రం పల్లకీ ఉత్సవం, అవన్నీ మనం చక్కగా కన్నులారా వీక్షించవచ్చు. మరి 26వ తారీఖున ఉదయం పూట మరి మనకి చక్కగా శోభాయాత్ర కూడా ఏర్పాటు చేయడం జరిగింది. మరీ ముఖ్యంగా ఈ కార్యక్రమానికి సింహాద్రి జనార్దన్ రావు గారు మరియు కాళ్ళ రత్నాజీ గారు చక్కగా ఏర్పాట్లు చేశారు. మరి జనార్దన్ రావు గారు తనదైన శైలిలో ఈ కార్యక్రమానికి ఏర్పాట్లు చేయిస్తున్నారు. అలానే రత్నాజీ గారు గత సంవత్సరం బట్టి అనేక దేవాలయాలను దర్శిస్తూ, అనేక సాయి భక్తుల్ని దర్శిస్తూ, మరి అందరికీ ఖచ్చితంగా మీరు ఈ కార్యక్రమానికి రావాలి, మీరు కార్యక్రమంలో పాల్గొనాలని తన కరపత్రాన్ని అందిస్తూ ఎంతో శ్రమకోర్చి అనేక వేల కిలోమీటర్లు ప్రయాణం చేశారు. మరి ఈ కార్యక్రమంలో చాలా ప్రముఖ వ్యక్తులు కృష్ణాజీ గారు, మైనంపాటి ప్రసాద్ గారు, మరి రజనీకుమారి గారు, మరి హరిహర్రావు గారు, ఇక అనఘానంద స్వామి వారు, కర్లపూడి కృష్ణ గారు, ఇక సాయిదాస్ గారు, ఇలా మధుసాయి గారు, మరి రమణమూర్తి గారు, అనేక మంది వక్తలు వచ్చి ఈ కార్యక్రమంలో పాల్గొంటారు. అంతేకాకుండా వర్మ గారు, మరి కృష్ణశాస్త్రి గారి భజనలు, మరి పిప్పళ్ళ ప్రసాద్ గారి సంకీర్తన, ఇలాంటివన్నీ అనేక కార్యక్రమాలు రూపొందించబడ్డాయండి. ఈ కార్యక్రమంలో తప్పకుండా ప్రతి ఒక్కళ్ళు వచ్చి విచ్చేసి కార్యక్రమం జయప్రదం చేయవలసిందిగా కోరుతున్నాం. ఇక్కడ ఒక చిన్న సంతోషించదగ్గ విషయం ఏంటంటే, 2 రోజుల క్రితమే రత్నాజీ గారు చక్కటి వార్త చెప్పారు. మన కార్యక్రమాలన్నీ సాయి టీవీలో ప్రత్యక్ష ప్రసారంలో చూడవచ్చని. నిజంగా ఎంతో ఆనందం కలిగించిందండి. సాయిబాబా భక్తి తత్వ ప్రచారానికి నిలబడిన ఏకైక టీవీ ఏదయ్యా అంటే సాయి టీవీ. ఆ సాయి టీవీలో ఈ కార్యక్రమాలన్నీ చూడవచ్చు. అంటే దూర ప్రాంతాల నుంచి అనుకోని కారణాల వల్ల రాలేని వారందరూ సాయి టీవీలో చక్కగా చూడవచ్చు.
ఒక్కటే మాట చెప్తానండి. మనం సచ్చరిత్ర అనేకం చదువుతుంటాం, బాబా గురించి అనేకం వింటూ ఉంటాం. కానీ ఇలాంటి కార్యక్రమాలకు వచ్చి ప్రముఖ సాయి భక్తులు చెప్పే స్వాతి ముత్యాలు లాంటి అమృతవాక్కులు లాంటి ఇలాంటి మాటలు వింటే మన జన్మ చరితార్థం అవుతుందండి. అంటే బాబానే వారితో పలికిస్తాడు. ఆ సమయంలో బాబానే స్వయంగా వచ్చి సాయిదాస్ గారి చేత కానీ, మధుసాయి గారి చేత కానీ, కర్లపూడి కృష్ణ గారి చేత కానీ, ఎవరైనా ప్రముఖ భక్తులు ఎవరైతే వస్తారో వాళ్ళందరి చేత బాబా పలికిస్తాడు. ఆ పలుకులు మనం ఖచ్చితంగా వినాలి, విని తీరాలి. ఎందుకంటే టీవీలో చూసిన దానికంటే స్వయంగా మనం పాల్గొని మనం వింటే నిజంగా రత్నాజీ గారు మరి సంవత్సరం బట్టి చేసిన కృషికి కృతార్థం అవుతుంది. అంతేకాకుండా సాయి అనుగ్రహం పరిపూర్ణంగా లభిస్తుంది, ఇందులో సంశయము ఏమీ లేదండి. కాబట్టి ఖచ్చితంగా రావటానికి ప్రయత్నం చేయండి, అందరూ హాజరుగండి. ఎక్కువ దూరం లేదు, కొవ్వూరు నుంచి 12 కిలోమీటర్లే. రాజమండ్రి వెళ్తున్నప్పుడు కొవ్వూరులో దిగి వచ్చేయచ్చు. తూర్పుగోదావరి జిల్లా ప్రముఖ పట్టణం. మరి తూర్పుగోదావరి జిల్లా రుద్రభూమి అండి. అక్కడ అనేక శివాలయాలు ఉన్నాయి. మరి ఈ తూర్పుగోదావరి జిల్లా, పశ్చిమ గోదావరి జిల్లాలో ఉన్న శివాలయాలు దర్శించాలంటే సుమారు నెల రోజులు పడుతుందండి ప్రముఖ దేవాలయాలు దర్శించాలంటే. అంతటి గొప్ప భూమిలో మరి గోదావరి నదీ తీరాన సాయి భక్త సమ్మేళనం అంటే చూసుకోండి ఎంత అద్భుతంగా జరుగుతుందో. మరి అలాంటివన్నీ మన హయాంలో మనం ఉన్న సమయంలో మరి జరుగుతున్నప్పుడు మనం హాజరకపోతే ఎలా అండి? ఖచ్చితంగా హాజరవ్వండి, కన్నులారా వీక్షించండి, తరించండి, సాయినామం స్మరించండి, సాయి సచ్చరిత్ర వినండి, లీలలు వినండి, తరించండి. ఓం శ్రీ సాయిరామ్.